దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ, మరి యొక్క యూట్యూబ్ వీక్షకులకు అందరికీ కూడా ప్రభు పేట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రాత్రి వేళ ఒక మంచి వాక్యం మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. మన జీవితంలో ఏ కార్యాలు ఆగిపోయి ఉన్నాయి, కార్యం సఫలం కావటం లేదా, ఎంత ప్రార్థించినా జవాబు రావటం లేదా, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా కార్యములను చూడలేకపోయి ఉంటే ఒక్కసారి ఈ యొక్క సందేశం వినవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నా. దావీదు రాసిన 37వ కీర్తన 5వ వచనములో దేవుడు మాట్లాడుతున్న మాటలు జ్ఞాపకం చేసుకోగలిగితే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయనను నీవు నమ్ముకొనుము, ఆయన నీ కార్యము సఫలపరచును. నిజమే కదా, మన జీవితంలో మన కార్యం సఫలం అవ్వాలి కాబట్టి ఆయనకు అప్పగించుకోవాలి. ఎందుకంటే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనంలో, నా మార్గములు వేరు, మీ మార్గములు వేరు అంటాడు. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు అంటాడు. ఎందుకంటే ఆకాశములు భూమి కంటే ఎంత ఎత్తుగా ఉన్నవో ఆయన మార్గములు అంత ఎత్తుగున్నవి. ఆయన తలంపులు కూడా ఎత్తుగానే ఉన్నాయి. ఎందుకని అంటే మనం ఆదికాండం 6వ అధ్యాయం 12వ వచనంలో కూడా చూడగలిగితే, నరులు తమ మార్గములు చెడిపి వేసుకున్నారు. చెడిపి వేసుకున్న మానవుడు ఆ మార్గంలో నడుస్తూ అదే ఆలోచిస్తూ ఉన్నవాడు మంచి మార్గంలో ఎలా ప్రయాణించగలడు? అలాగే కార్యం ఎలా సఫలం కాగలదు? కాలేదు కదా. కనుక ఇప్పటికైనా ఆలోచిద్దాం, మన మార్గమును దేవునికి అప్పగించుకుందాం, ప్రభు కార్యం చేస్తాడు. ఇకపోతే అప్పగించుకున్నటువంటి మనం దేవుని గ్రంథం చూస్తే అప్పగించుకోవడం అనే అర్థం ఏమిటంటే ఆధారపడడం అని అర్థం. ఆధారపడడం అంటే మరొక మాట ప్రార్థించటం అని అర్థం. మనము రెండవ దినవృత్తాంతాలు 20వ అధ్యాయం 20వ వచనంలో యెహోషాపాతు మీదకి శత్రువుల రాజులు వచ్చినప్పుడు ఆయన సందేశం ఇచ్చాడు, ఆధారపడి ప్రార్థించారు. దేవుడు విజయమిచ్చాడు, ఆశీర్వాదమిచ్చాడు, శత్రువుల మీద విడుదలిచ్చాడు. వారి జీవితాలలో సంతోషం, ఆనందమే కాదు కానీ ఇతరులకు మనం చూసినట్లయితే భయము కలిగిన అనే మాట చూస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఈ మాటను నమ్ముదాం, వాగ్దానాన్ని విశ్వసిద్దాం. మరి వీక్షకులందరూ కూడా గమనించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నా. దేవుడు మీ జీవితాల్లో ఈ కార్యం చేయనుగాక.